ఫ్రెండ్స్, ముగ్గురు దోస్తులు ఉంటారు. వాళ్ళది మంచి ఫ్రెండ్షిప్. వాళ్ళు రాము, సోము, దీము. అయితే రాము, సోము, దీము రాళ్ళ గోడ వద్ద నిలబడతారు ఫ్రెండ్స్, మాట్లాడుకుంటూ నిలబడతారు. అయితే అందులో దీము గోడ పక్కల ఏలు పెడతాడు. అప్పుడు చిటుక్కుమంటది ఆ గోడ రంధ్రంలో. చిటుక్కు మనంగానే అక్కడ ఏదో జరిగిందని తెలుసు దీముకు. ఏడవడు, ఏడవకుండా అబ్బా అని ఒకసారి అని, అరే ఏమైందిరా అన్నప్పుడు, అరే ఏం లేదురా, ఈ గోడలా చల్లగా ఉందిరా, గోడ పక్కల ఇది ఈ గోడ చల్లగా ఉందిరా అంటాడు. చల్లగా అన్నప్పుడే సోము పెడతాడు ఏలు, ఆయనకి చిటుక్కుమంటది. వాడు కూడా అబ్బా అన్నట్లు అని, అరే ఏమైందిరా అని అన్నప్పుడే, అరే వీడు దీము చెప్పిన మాట వాస్తవం రా, ఈ గోడ పొక్కల చల్లగా ఉందిరా, ఈ ఇక్కడ చల్లగా ఉంది అని అన్నప్పుడే రాము కూడా అక్కడ ఏలు పెడతాడు. రాము కూడా చిటుక్కుమంటది. అయితే అక్కడ అబ్బా అని అని అరే ఎంత పని చేసిర్రా ముగ్గురు. అక్కడ ఏమి ఉన్నదంటే గోడలో తేలు ఉంది. అయితే ఇది ఏంటంటే, అరే ఇట్లెందుకు చేసినవురా దీము, అరే ఇట్లెందుకు చేసినవురా అని అంటే, నేను ఏడిస్తే మీరు నవ్వగలరని నేను ఈ విధంగా చేసినారా అని అంటే, ఏందిరా ఇట్లా, అరే ఫ్రెండ్షిప్ రా, అందరూ అనుభవించాలంటారు కదా, సుఖమైన బాధ అయినా దుఃఖమైన అన్ కలిసి అనుభవించాలంటారు కదా, అందుకే ఇలా చేశాం రా అని ఒకరొకరు అనుకుంటారు, ఏడుస్తారు, తుడుస్తారు. అది ఆ విధంగా ఉంటుంది friends, friendship and okay friends.